బిగ్ బాస్ హౌస్లో ఈరోజు నామినేట్ అయిన వాళ్ళలో ఒకే ఒక్క అవకాశం వచ్చి మీరు బయటకు పంపించే ఛాన్స్ వస్తే ఎవరిని పంపిస్తారు? అసలు ఈరోజు నామినేట్ అయిన వాళ్ళ లిస్ట్ మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. ఇక ఈరోజు ఎపిసోడ్కి వస్తే చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండోసారి డీమన్ పవన్ కెప్టెన్ అవడం వల్ల కావచ్చు, లేదా ఒక మంచి కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు బిగ్ బాస్, ఇమ్యూనిటీ అనే కాన్సెప్ట్. నిన్న ఎపిసోడ్లో చూసుకుంటే ఇమ్యూనిటీ అనే కాన్సెప్ట్ జనరల్గా నామినేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి ఇమ్యూనిటీ ఇస్తారు, లేదా వెంటనే అప్పుడున్న కెప్టెన్ ఇమ్యూనిటీలో ఎవరైనా సేవ్ చేయొచ్చు, లేదా కొత్తగా నామినేట్ చేయొచ్చు, ఇట్లాంటి కథ ఉంటుంది. కానీ సార్ అట్లా కాకుండా నామినేషన్స్ ఉండాల్సిన మండే రోజు ఇమ్యూనిటీ టాస్క్ పెట్టి ఇమ్యూనిటీలో ఇద్దరు సేవ్ అవ్వాలన్నప్పుడు తనుజ అండ్ సుమన్ శెట్టి ఎలా అయితే కెప్టెన్ని మనం నామినేట్ చేయకుండా ఉంటామో అదే రీతిన ఇమ్యూనిటీ గెలుచుకున్న తనూజాని సుమన్ శెట్టిని ఎవరు నామినేట్ చేయకూడదు. తెల్లారి నామినేషన్ అంటే ఈరోజు నామినేషన్ పడింది. ఈ నామినేషన్లో లూడో గేమ్ పెట్టి ఆ లూడో గేమ్లో ముగ్గురు ముగ్గురు కింద టీంకి ముగ్గురు కింద 4 టీమ్స్ని డివైడ్ చేసి వాళ్ళలో ఎవరైతే వేస్తాడో కెప్టెన్ చేతికి, అంటే లూడో పెద్ద బోర్డు పెట్టారు, కెప్టెన్ చేతికి ఒక పెద్ద డైస్ ఇచ్చారు. ఆ డైస్ కెప్టెన్ వేసి ఎవరి పేరు చెప్తాడో వాళ్ళు వచ్చి వాళ్ళ పావును వాళ్ళు కదుపుతుంటారు. కదిపినప్పుడు play with nominee, play as nominee, play for nomination ఏదో నెంబర్ వస్తుంది. వచ్చినప్పుడు
టీంని చూస్ చేసుకుని వాళ్ళతో గేమ్ ఆడే అవకాశాన్ని ఒక యునీక్ ఐడియా అని చెప్పొచ్చు. అట్లా పెట్టారు. పెడితే ఫస్ట్ దాంట్లో విన్ అయింది ఎవరంటే, దీనికంటే ముందు ఎపిసోడ్లో ఇమాన్యుల్ స్కిట్ చాలా బాగుంది. తనూజ హస్బెండ్గా ఇమాన్యుల్, తనూజ బాయ్ ఫ్రెండ్గా రీతు చేశారు. హస్బెండ్ని మోసం చేస్తూ బాయ్ ఫ్రెండ్ని కలిసే ఒక క్యారెక్టర్ వేసింది తనూజ. చాలా భలే క్యూట్ అనిపించింది. అంటే ఇమాన్యుల్ పెర్ఫార్మెన్స్ కానీ ఇది కానీ చాలా క్యూట్ అనిపించింది. అయితే ఈ లూడో గేమ్కి వస్తే లూడో గేమ్లో ఫస్ట్ వేసినప్పుడు తనూజ టీంకి అవకాశం వచ్చింది. Tanuja team versus Suman Shetty team. Tanuja టీంలో వచ్చేసి ఎవరు ఉన్నారంటే తనూజ, రీతు, ఇంకోళ్ళు ఎవరో ఉన్నారు. సుమన్ శెట్టి టీంలో వచ్చేసి తనూజ, రీతు, దివ్య ఉన్నారు. సుమన్ శెట్టి టీంలో వచ్చేసి సుమన్ శెట్టి, flora saini, రాము రాథోడ్ ఉన్నాడు. ఒక రౌండ్ పెద్ద డబ్బా లాంటిది ఉంది. దాన్ని వీళ్ళ బాడీస్ వీళ్ళ నడుములకి ఇట్లా చుట్టేసి ఉంటాయి రోప్స్. ఆ రోప్స్ చివర సర్కిల్ వచ్చే అవకాశం ఉంటుంది. వీడియో చూస్తే కానీ చెప్పలేము నేను క్లియర్గా. దాన్ని యూజ్ చేస్తూ ఆ వాళ్ళకి ఇచ్చినటువంటి దాన్ని క్యాచ్ చేసి బయట ఒక సర్కిల్ ఉంటుంది, ఆ సర్కిల్లో దాన్ని తీసుకొచ్చి పెట్టాలి. ఆ దాంట్లో సర్ప్రైజింగ్లీ అంటే వీకెస్ట్ టీమ్ కలిసి సెలెక్ట్ చేసుకుంటాం ఎవరితో ఆడతారంటే, సర్ప్రైజింగ్లీ సుమన్ శెట్టి టీం గెలిచింది, తనూజ టీము బయటకు వెళ్ళిపోయింది. ఓడిపోయిన టీం కాబట్టి తనూజని నామినేట్ అంటే ఎవరైతే గెలిచారో అందులో వాళ్ళు అవతల వాళ్ళని నామినేట్ చేయొచ్చు. సో అట్లా నామినేట్ చేసే టైంలో సుమన్ శెట్టి కానీ, flora saini కానీ, రాము రాథోడ్ కానీ ముగ్గురు కలిసి రీతుని నామినేట్ చేశారు. రీతుని నామినేట్ చేసినప్పుడు రకరకాల రీజన్స్ ఇచ్చారు. బట్ సుమన్ శెట్టి మాత్రం చాలా ఫన్నీగా చాలా మూర్ఖత్వంగా అనిపిస్తుంది. ఎప్పుడుదో పాత రీజన్ ఏది, డీమన్ పవన్ కెప్టెన్ అప్పుడు ఫస్ట్ టైం కెప్టెన్ అప్పుడు జరిగిన రచ్చ ఉంది కదా లాస్ట్ వీక్ ఆ ఎపిసోడ్ గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఇవి కాకుండా డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి అది ఇది అని పెద్ద రీజన్స్ అయితే ఏం స్ట్రాంగ్గా అనిపించలేదు. ఆ తర్వాత మళ్ళీ ఇది వేసినప్పుడు భరణి టీమ్ విన్ అయ్యారు. భరణి టీం విన్నప్పుడు వాళ్ళు కూడా చూస్ చేసుకున్నారు సుమన్ శెట్టిని. మళ్ళీ సేమ్ టాస్క్ అనమాట. ఆ టాస్క్లో సుమన్ శెట్టి వాళ్ళ కంటే కూడా భరణి అండ్ టీం చాలా ఫాస్ట్గా, భరణి, శ్రీజ, సంజన వీళ్ళు ముగ్గురు చాలా ఫాస్ట్గా దాన్ని తీసుకెళ్ళి బయట వేసేయగలిగారు, వాళ్ళు విన్ అయ్యారు. సో వాళ్ళకి ఇప్పుడు వీళ్ళలో ఒకళ్ళు చూస్ చేసుకునే అవకాశం, సుమన్ శెట్టిని చూస్ చేసుకోవడం కుదరదు కాబట్టి flora saini నామినేట్ చేశారు వాళ్ళు, రకరకాల రీజన్స్ చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ భరణి టీం గెలిచింది, మళ్ళీ భరణి టీం సుమన్ శెట్టి వాళ్ళని ఎంచుకున్నారు. ఈసారి మళ్ళీ సుమన్ శెట్టి వాళ్ళు గెలిచారు. సో సుమన్ శెట్టి గెలిచినప్పుడు ఈసారి రాము రాథోడ్ వచ్చి బయటికి నేరుగా సంజన నామినేట్ చేశాడు. ఇక రాము రాథోడ్ వర్సెస్ సంజన రచ్చ రచ్చ నడిచిందబ్బా. ఇక పీక్స్లో కూడా జరిగింది. సంజన ఇంట్లో చేసేటువంటి అల్లరి కావచ్చు, దొంగతనాలు కావచ్చు, ఇంట్లో ఒక హార్మోని డిస్టర్బ్ చేస్తుంది సంజన అంటూ సీరియస్ అలిగేషన్ చేస్తూ రాము రాథోడ్ ఆమెని నామినేట్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ లూడో గేమ్ ఆడినప్పుడు ఈసారి తనూజ టీం గెలవాల్సి వచ్చింది. తనూజ నేరుగా శ్రీజాని ఎవరినో నామినేట్ చేసింది. ఆ తర్వాత శ్రీజాకి తనూజాకి మధ్య, శ్రీజాకిను రీతుకి మధ్య నానా గొడవ జరిగింది. ఆ తర్వాత ఎల్లో టీం అంటే ఇక్కడ నుంచి ఎవరైతే నామినేట్ అయ్యారో వాళ్ళు వేరే వాళ్ళు చేయొచ్చు అని పెట్టాడు. ఇక గేమ్ పక్కన పెట్టేసి ఎవరైతే నామినేషన్స్లో ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ చేయొచ్చు కొత్త వాళ్ళు అని చెప్పారు. సో రీతు ఆల్రెడీ నామినేట్ అయింది కదా, సుమన్ శెట్టి టీం చేశారు కదా. సో అప్పుడు తను వచ్చి శ్రీజాని చేసింది, శ్రీజ నామినేట్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ నామినేషన్లో ఉన్న flora saini కి ఛాన్స్ వచ్చింది. flora saini హరీష్కి రీజన్స్ చెప్పి హరీష్ని చేసింది. అయితే తను చెప్పేది ఏంటంటే ఒక చోట తాను స్టాండ్ తీసుకోలేదని హరీష్ ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి, flora saini దగ్గరికి వచ్చి మీరు స్టాండ్ తీసుకోలేదు, మీకు మంచిది కాదు అని చెప్పాడు. ఆ టోన్ ఆమెకి చాలా వార్నింగ్ టోన్ అనిపించిందంట. అందువల్ల తను బిగ్గెస్ట్ కంప్లైంట్ కింద అది అతను నామినేట్ చేసింది. అయితే దాన్ని ఆబ్వియస్లీ హరీష్ ఒప్పుకోలేదు, దాని గురించి చాలా రచ్చ చేశాడు. అయితే ఆమె నామినేషన్ని కంటిన్యూ చేస్తూ రాము రాథోడ్ కూడా వచ్చి ఫుడ్ విషయంలో మీరు వండిన పరిస్థితి బాగాలేదు, మీరు వండిన పద్ధతి బాగాలేదు అంటూ కూడా రకరకాల కామెంట్స్ చేశాడు. దానికి కూడా చాలా కోపడి హరీష్ కూడా రెచ్చిపోయాడు. హరీష్ రెచ్చిపోతే రెచ్చిపోతే తనూజ పేరు ఎత్తేసరికి తనూజకి హరీష్కి కూడా చాలాసేపు గొడవ జరిగింది. వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ నడిచింది.
తర్వాత శ్రీజ వచ్చింది. శ్రీజ వచ్చి దివ్యాన్ని నామినేట్ చేసింది. చాలా అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలా ఆబ్వియస్లీ చాలా యాడెడ్ అడ్వాంటేజెస్ ఉంటాయి, ప్రివిలేజెస్ ఉంటాయి. హౌస్ అంతా ఎట్లా ఉందో గేమ్ చూసి వస్తారు కాబట్టి. సో ఆ రీజన్ మీద మీరు నామినేషన్స్లో ఉంటే మీ లెవెల్ ఏంటి, నామినేషన్ ఉన్నప్పుడు మీ పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంటుంది, మీ బిహేవియర్ ఎట్లా ఉంటుందో చూద్దామని చేశాను. అంటే దివ్య అయితే ఏమందంటే దాని కౌంటర్గా లేదు లేదు మీరు 1 వీక్ చూసి ఆ తర్వాత నెక్స్ట్ వీక్ ఏ రీజన్తో చేయాలి, ఇంకా వచ్చింది 4 కరెక్ట్గా 4 డేస్కి దివ్య వచ్చింది. సో 4 డేస్లో ఎట్లా చేస్తారని ఆమె గొడవ చేసింది. తర్వాత సంజన కూడా తగులుకుంది, సేమ్ టీం కదా, శ్రీజ సంజన టీం కాబట్టి సంజన రీజన్స్తో సంజన తగులుకుంది. మీరు సరిగ్గా ఉండట్లేదు, అందరితో కలవట్లేదు, ఇట్లాంటి రకరకాల రీజన్స్తో సంజన కూడా నామినేట్ చేసి సంజనకిను దివ్యకి మధ్య అంటే ఒక పప్పెట్ లాగా అందరితో ఆడుకుంటున్నావు నువ్వు, మ్యానిపులేట్ చేస్తున్నావు అందరినీ బయట నుంచి వచ్చి అనే అలిగేషన్స్తో సంజన నామినేట్ చేసింది దివ్యని. దివ్య కూడా చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చింది, నేనే కనుక అందరిని మ్యానిపులేట్ చేస్తున్నా అంటే వీళ్ళకి ఆ మాత్రం థాట్ ప్రాసెస్ లేదా, బయట నుంచి వచ్చిన ఒక కొత్త వ్యక్తి చేతిలో అంత ఈజీగా వాళ్ళు మోసపోతారు, అంత ఈజీగా వాళ్ళు మోసం చేయడం అన్నట్టు బాగా స్ట్రాంగ్గా ఇది చేసుకుంది. సో మొత్తం మీద హౌస్ కంప్లీట్ అయ్యేసరికి మనకి నామినేషన్ లిస్ట్ వచ్చేసి ఇక్కడ నామినేషన్ కంప్లీట్ అయిపోయింది. సో రీతు, flora saini, సంజన, హరీష్, దివ్య, శ్రీజ ఈ ఐదుగురు నామినేట్ అయ్యారు. హౌస్లో వచ్చిన 4th day ఎవరన్నా 1 వీక్ తర్వాత నామినేట్ అవుతారు maximum, but Divya 4th day nominate అయిపోయిందని చెప్పుకోవచ్చు.